PRABHATH NEWS కి స్వాగతం. ఒడిశా రాష్ట్రంలో వివాహాల ఆచార వ్యవహారాలు చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్ని ఆచారాలు ఊహకు కూడా అందని విధంగా అమలు జరుగుతుంటాయి. కొన్ని గ్రామాల్లో ఆచార వ్యవహారాలు పట్టింపు విషయంలో ఎలాంటి చట్టాలు, న్యాయాన్ని వారు అంగీకరించారు. పోలీస్ మాన్యువల్లో ఉన్న అంశాలు వాళ్ళకి ఏవి అక్కర్లేదు. గ్రామ కట్టుబాట్లు చాలా కఠినంగా ఉంటాయి. తాము చెప్పేదే న్యాయం, చేసిందే ధర్మం అన్నట్లుగా ప్రకటిస్తుంటారు. ఆధునిక యుగంలోనూ ఎన్నో అమానుష ఘటనలు అలా అలా చాలా తేలికగా జరిగిపోతూనే ఉన్నాయి.
ఇటీవల సభ్య సమాజం తలదించుకునేలా అవమానకరమైన ఘటన మరొకటి చోటు చేసుకుంది. ఇటీవల అదే రాష్ట్రంలో గిరిజన యువతిని దళిత యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నలభై మంది యువకుని తరపున బంధువులకు సామూహిక శిరోమండనం చేయించిన సంగతి తెలిసిందే. ఈ ఘటన మరవక ముందే మరొక అమానుష ఘటన తెర మీదకు వచ్చింది. నిబంధనలకు విరుద్ధంగా వివాహం చేసుకున్నందున శిక్ష రాయగడ జిల్లాకు చెందిన ఒక యువ జంటను ఎద్దుల మాదిరిగా కాడికి కట్టి పొలం దున్నమని బలవంతం చేస్తున్నట్లుగా ఈ వీడియో బయటపడింది. స్థానిక సామాజిక నిబంధనలను ఉల్లంఘించి ఈ జంట వివాహం చేసుకున్నందుకు కొంతమంది గ్రామస్తులు అసంతృప్తి చెందారు. సోషల్ మీడియాలో షేర్ చేయబడిన ఈ వీడియో ఈ యువ జంటను కాడికి కట్టి నాగలి లాగుతున్నట్లు ఉంది. రాయగడ జిల్లాలోని కంజుమంజిర గ్రామానికి చెందిన యువకుడు, యువతి ఇటీవల ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఆ యువకుడు ఆ మహిళ అత్త కుమారుడు అయినందున కొంతమంది గ్రామస్తులు వారి నిర్ణయాన్ని వ్యతిరేకించారు. స్థానిక ఆచారాల ప్రకారం అలాంటి వివాహాన్ని నిషిద్ధంగా పరిగణిస్తారు. ఆ జంటను శిక్షించడానికి వందలాది మంది గ్రామస్తులు గుంపు వారిని అనుసరించింది. ఆ యువ జంటను ఎద్దుల మాదిరిగా వెదురు చెక్క దుంగలతో తయారు చేయబడిన కాడికి కట్టి పొలం దున్నమని బలవంతం చేశారు. ఇద్దరు పురుషులు ఆ యువకుడిని, యువతిని కర్రతో కొట్టినట్లు వీడియోలో ఉంది. ఈ బహిరంగ అవమానం తర్వాత వారిని గ్రామ దేవాలయానికి తీసుకెళ్లి వారు చేసిన పాపాన్ని శుభ్రం చేయడానికి శుద్ధి కర్మలు చేయించారు. ఇదిలా ఉండగా ఈ ఘటనను దర్యాప్తు చేసేందుకు ఒక పోలీస్ బృందాన్ని జిల్లా ఎస్పీ ఆ గ్రామం పంపించారు. త్వరలో కేసు నమోదు చేస్తామని రాయగడ జిల్లా ఎస్పీ స్వాతి కుమార్ ప్రకటించారు.
No injana para no injana. Etira di tambaleru ki matta, etira di no praba potro atu. Na karna mi lala ka ni ko re imba de tinu, imba de tinu. Suli hate ni ko meri apadi, bote hate ni ko meri apadi. Ni bosa ganga bosa tada hali. Sala na poda iti papo na mu ya ha sala. Na poda jin tin gala ni ki.